ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు పూజలందుకుంటారని మారేడుమిల్లి మండలం వేటుకూరి గ్రామ సర్పంచ్ ఈతపల్లి మల్లీశ్వరి పేర్కొన్నారు. మారేడుమిల్లి ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు నిర్మలాదేవి ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ అమ్మను పూజించాలని, భార్యను ప్రేమించాలని, సోదరిని దీవించాలని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారన్నారు. దేశానికి స్త్రీ ఆదర్శమని పేర్కొన్నారు. ప్రతి మహిళ ఒక మహాశక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళా సీనియర్ ఉపాధ్యాయులను, పలువురు గ్రామ మహిళలను సన్మానించారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ ప్రాంతమంతా పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు B B Bhavanamurthy, programme organiser teacher Shailaja, senior ఉపాధ్యాయులు దూడా పీబే, సంపూర్ణ, వీణాదేవి, మహిళా ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గమదని సనిదని.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అందులో వాళ్ళ కుమారులు వచ్చేసి ఒక అబ్బాయి టీచరు, ఒక అమ్మాయి హైయెస్ట్ పొజిషన్ లో ఉన్నారు, ఒక అబ్బాయి వచ్చేసరికి చిన్న మొక్క మాత్రమే. అలాంటి ఉపాధ్యాయులకి మనం సన్మానించడం చాలా ఆనందకరంగా ఉంది.
ఇంట్లో మాత్రం మంచిగా ఉండట్లేదు, అది మటుకు నాకు తెలుస్తుంది. బయట అబ్బా చాలా మంచివాడు, చాలా ఇదిగా చాలా అందరికి సహాయాలు చేస్తాడు అని అనుకుంటారు.
మన మారేడుమిల్లి డిటిడబ్ల్యూ జీటీడబ్ల్యూ మేడం గారు డ్రైవర్ గారు చక్కగా, అలాగే స్త్రీ వెనక ఖచ్చితంగా.
సీనియర్స్ ఉన్నారు, పెద్దగా మాట్లాడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే మాకన్నా ముందుగా హెచ్ఎం గారు, గ్రామస్తులు అందరూ మాట్లాడారు. మా హెచ్ఎం గారు అయితే మాకేం మిగల్చలేదు. కానీ ఒకటి, మీరు పిల్లలుగా ఉంటున్నారు, దేని యందు భయం లేకుండా ధైర్యంగా ఉండాలి, దేని విషయం కూడా భయం లేకుండా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా రకాల అగత్యాలు జరుగుతున్నాయి, చిన్నపిల్లలని లేదు, పెద్దోళ్ళని లేదు, చాలా భలే.
ఈ మహిళా దినోత్సవము ప్రారంభం చేశారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో గర్భిణి అని తెలిసినా కూడా డాక్టర్ ఎబర్షన్ చేసినా కేసే, మనము ఇష్టపూర్వకంగా చేసుకోకుండా మన భర్త సలహా లేకుండా ఎబర్షన్ చేసుకున్న కేసే. అందుకని దీనికి బదులుగా ఈ చిన్న కవిత. ఓ మహిళ, నీవెవరు, నీ పాత్రలేమిటి, మేలుకో మేలుకో, నీ విలువ తెలుసుకో, అమ్మ నాన్నలకు ముద్దు మురిపాలకు పంచే అమ్మాయివే నీవు, రాబోయే తరానికి కాబోయే మంచి అమ్మవు కూడా నీవే, ఆప్యాయతను అందించే అందమైన అక్కయ్యవు నీవే, చిరునవ్వులు చిందించే చిన్నారి చెల్లమ్మవు నీవే, కళ్యాణ వేదికపై కనువిందుగా కనిపించే వధువును నీవే, పరిణయము పిదప మీ శ్రీవారికి ప్రియమైన శ్రీమతివి నీవే, బావలను చిలిపిగా ఆట పట్టించే చురుకైన మరదలివి నీవే, మరుదులను ముద్దుగా చూసుకునే ముచ్చటైన వధువు.
ఈ గ్రామానికి మొదటి పౌరులాగా మీరు ఎదిగారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? మొట్టమొదటిసారిగా ఈ స్కూల్లో మీరు మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు చీఫ్ గెస్ట్గా వచ్చారు. మీ యొక్క ఫీలింగ్ ఏంటండి?
నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంతకుముందు ఎప్పుడు మహిళలకి మహిళా దినోత్సవానికి అయితే నేను రాలేదు.
అక్కడక్కడ స్కూళ్ళ దగ్గర, కాలేజీల గల అక్కడైతే సెలబ్రేట్ చేసుకునేటప్పుడు అయితే ఉన్నాను. కానీ ఫస్ట్ టైం నేను ఈ వేటుకూరు పంచాయతీ పరిధిలో మహిళా దినోత్సవానికి వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది. సో నేను మహిళా సర్పంచ్గా కొత్త, ప్లస్ నాకు దీని గురించి కూడా ఏమీ తెలీదు. నేను తెలుసుకుంటూ అందరి సహా సలహాలు తీసుకుంటూ ముందుకెళ్తానని చెప్తున్నాను.
అలాగే ఇప్పుడు ఈ మహిళా దినం సందర్భంగా ఈ గ్రామంలో ఉన్న మహిళలకు ఏ విధంగా మీరు తోడ్పాటు అందిస్తారండి?
మహిళల.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మా స్కూల్లో అంత అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడం గల కారణాలు ఏంటంటే, మహిళల పట్ల జరుగుతున్న అకృత్యాలకు ప్రతి మహిళకు కొంచెం అవేర్నెస్ కల్పించడం జ అవినట్లు అవుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు బాగా ఎక్కువగా జరగాలి. ఎన్ని దిశా చట్టాలు, నిర్భయ చట్టాలు ఎన్ని వచ్చినా కానీ ఆడపిల్లలపై జరుగుతున్న అన్యాయాలు మాత్రం ఆగడం జరగట్లేదు. ఈ ఇలా అన్యాయాలు చేసే వాళ్ళని ఇంకా ఎక్కువ కఠినంగా శిక్షించడం, ఈ ఈ చట్టాల కన్నా ఇంకా బలమైన చట్టాలు వస్తే ఇంకా ఈ అకృత్యాలు ఆగడం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
ధ్వజపటాంచల హృదయ పవన కలితమాయే అతి త్రివర్ణ ధ్వజపటాంచల హృదయ పవన కలితమాయే.